హాయ్ ఫ్రెండ్స్, మన టెక్నికల్ వినోదం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు రాష్ట్రంలో చాలామందికి దీపం 2 పథకం కింద ఎవరైతే గ్యాస్ను బుక్ చేసుకుంటారో సిలిండర్ను, వాళ్ళకు చాలామందికి అమౌంట్ పడలేదన్నమాట. దాని గురించి క్లియర్గా చెప్పడానికి మీ ముందుకు వచ్చాను అనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా 10 మందికి వెళ్తుంది, మేలు చేసిన వాళ్ళు అవుతారనమాట. తెలియని వాళ్ళు తెలుసుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇకపోతే ఈ రెండవ గ్యాస్ సిలిండర్ సంబంధించి ఎవరెవరికి పడలేదంటే ముఖ్యంగా NPCI link చేసుకునే వాళ్ళు బ్యాంక్ అకౌంట్కు, అదేవిధంగా వాళ్ళ రేషన్ కార్డుకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కరెక్ట్గా చేసుకునే వాళ్ళకు, ఇంకా చెప్పాలంటే 2-3 అకౌంట్లు ఉండడం వల్ల అమౌంట్ పడలేదన్నమాట. ఇది ముఖ్య కారణము. దీపం 1 పథకం కింద కోటి మంది బుక్ చేసుకున్నారు, వాళ్ళందరికీ కూడా అమౌంట్ పడింది. దీపం 2 పథకం కింద 95 లక్షల మంది బుక్ చేసుకున్నారనమాట. వాళ్ళల్లో చాలామందికి అమౌంట్ పడలేదు. ఆ విధంగా పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి వాళ్ళ పాస్బుక్ను తీసుకొని ప్రింట్ చేయించుకొని చెక్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. ఒకవేళ అప్పటికీ పడకపోతే వాళ్ళకి అమౌంట్ toll free number 1967 ఈ ఫోన్ నంబర్కి ఫోన్ చేసి మీరు మీ ఫిర్యాదును నమోదు చేసుకోవచ్చు అనమాట. వాళ్ళ అమౌంట్ వేసేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఆగస్టు 25వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ రేషన్ కార్డులు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేషన్ సరుకుల పంపిణీలో కూడా చాలా కొత్త చట్టాలను తీసుకొని రావాలని చెప్పేసి ప్రయత్నిస్తున్నట్టు పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు తెలియజేశారనమాట. కాబట్టి ఎవరైతే ఇంకా ఈ రెండవ సిలిండర్ దీపం 2 పథకం కింద సిలిండర్ అమౌంట్ పడని వాళ్ళు ఉన్నారో వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆగస్టు 1వ తేదీ నుంచి మూడవ సిలిండర్ దీపం 3 పథకం కింద ఉచిత మూడవ సిలిండర్ని బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ తప్ప ఆ విధంగా ఎటువంటి సాంకేతిక సమస్యలు లేకోకుండా అమౌంట్ వేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చాలా చురుగ్గా పనిచేస్తుంది. ఎవరైనా మూడో విడత కూడా బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకు చాలామందికి అమౌంట్ కూడా పడుతూ వస్తుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.